పలాస జిల్లా కొరకై చర్చా వేదిక ఏర్పాటు చేసినటువంటి గౌరవ ఎలక్ట్రానిక్ మీడియా బృందం యాభై మందికి కూడా ముందుగా శిరస్సు వంచి పాదాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు పచ్చని ఉద్యానంలోన అభివృద్ధి పేరిట ఒక విధ్వంసకరమైనటువంటి కార్గో ఎయిర్పోర్ట్ తీసుకొస్తే దానికి తీసుకొస్తే దాన్ని బయట ప్రపంచానికి తెలియజేసినటువంటి ఇక్కడ ఎవరైతే యాజమాన్యం వహిస్తున్నారో, ఇక్కడ మీడియా మిత్రులు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా నిజంగా మీ అందరి సహకారంతో ఈరోజు మా యొక్క సంస్థ బయటకు వెళ్ళింది. అయితే అంత అభివృద్ధి అనే పదం చెప్పి అలాంటి ఎయిర్పోర్ట్ అడ్డుకునేటువంటి సమస్యను బయట ప్రజలు తీసుకునేటువంటి మీడియా వాళ్ళు మళ్ళీ అదే పలాస జిల్లా అభివృద్ధి చెందాలని ఏ విధంగా అయితే అభివృద్ధి చెందుతుందో, ఎందుకు మనం నష్టపోతున్నామని మళ్ళీ అదే మీడియా మిత్రులు ఈరోజు జిల్లా కావాలి, పలాస ఒక జిల్లాగా చేసుకుందాం, ఈ వెనకబడిపోయినటువంటి ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామని నిజంగా మీ అందరూ రాజకీయ పార్టీలకు అతీతంగా ముందుకు వచ్చి మాలాంటి వ్యక్తులందరికీ కూడా స్వాగతం పలికినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈరోజు ఇంతకుముందు మాట్లాడిన మిత్రులందరూ కూడా చాలా చక్కగా వివరించారు. విద్యార్థుల యొక్క ఆవేదన కూడా మనం అర్థం చేసుకోవాలా. ఈరోజు ఏదైనా మనం సాధించాలంటే ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకో ఎన్నుకోబడినటువంటి ప్రజాస్వామ్య దేశంలో మనం రాజ్యాంగబద్ధంగా జీవిస్తున్నటువంటి జీవన విధానంలోన ప్రతిదీ కూడా పోరాడితే తప్ప మన హక్కుల్ని మనము సాధించుకోలేమని నా ఎదురుగా ఉన్నటువంటి మిత్రులందరికీ కోరుకుంటూ, ముఖ్యంగా విద్యార్థులందరికీ కూడా మరొకసారి నేను గుర్తు చేస్తున్నాను. ఏ ఏదైనా మనం సాధించుకోవాలంటే తప్పకుండా పోరాటం చేయాలి. ఆ పోరాటం ఎలా ఉండాలంటే, ఒక పిలిపిస్తే ఎందుకు పిలిపించారు, దానివల్ల ఏంటి లాభము, అసలు దానివల్ల ఏంటి మనకు వస్తుంది అనేది ఆత్మ పరిశీలన చేసుకొని పిలుపులో మనందరము భాగస్వామ్యం అవ్వాలి. ఈ రోజు మీడియా సోదరులు మనకు పిలిపించారంటే అది మీడియా వాళ్ళకి లబ్ధి కోసం కాదు, లేదా మాకు కూడా లబ్ధి కాదు, భావితరాల భవిష్యత్తు పిల్లల కోసమే ఈ యొక్క జిల్లా అనేది ప్రతిపాదన. కాబట్టి ఇంతకు ముందు చెప్పిన మిత్రులు చాలా చక్కగా చెప్పారు. జిల్లా నిజంగా మనకి పలాస అనేది టెక్కలి, పాతపట్నము, పలాస, ఇచ్చాపురము ఈ నాలుగు నియోజకవర్గాలు కలిపి పలాసని హెడ్ క్వార్టర్గా చూస్తే మీరు ఒకసారి గూగుల్ మ్యాప్ ఒకసారి కొట్టండి, ఎంత చక్కగా ఉంటుందో తెలుసా అండి. భౌగోళికంగా పలాస అనేది ఒక హెడ్ క్వార్టర్ లాగా మంచి పాయింట్ లో ఉంది, బిందువు లాగా ఉంటుంది.
దానికి ఏ ఏ మండలం నుండి వచ్చినా, ఏ పంచాయతీ నుండి వచ్చినా సరే వాళ్ళకి సమదృష్టిలోన ఈ పలాస హెడ్ క్వార్టర్ ఉంది. కాబట్టి ఇంతకుముందు చెప్పిన మిత్రులు కూడా మనకేమంటే ఈ పలాస నుండో ఇచ్చాపురం నుండో ఎక్కడో ఒక చిన్న సమస్య వచ్చింది మన కలెక్టర్ గారికి వెళ్ళాలంటే ఒక రోజు మొత్తం సమయం కేటాయించాలా, లేదు ఒక యూనివర్సిటీలో ఒక పని ఉంది, అంబేద్కర్ యూనివర్సిటీలో ఒక పని ఉందంటే రోజు మొత్తం కేటాయించాలా, లేదు ఒక యాక్సిడెంట్ జరుగుతుంది ఇచ్చాపురంలో ఒక మారుమూల ప్రాంతంలో ఒక యాక్సిడెంట్ జరిగింది, ఆ ప్రాణాన్ని కాపాడాలంటే ఈరోజు రిమ్స్ హాస్పిటల్ కావచ్చు, ఇంకా ఇతర హాస్పిటల్ కోసం మనము హెడ్ క్వార్టర్కి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అంత స్థోమత కలిగినటువంటి హాస్పిటల్స్ కానీ, అంత స్థోమత కలిగినటువంటి విద్యా వ్యవస్థలు కానీ మనకు అందుబాటులో లేవు. ఈరోజు జిల్లాలు పెరుగుదల అంటే జిల్లాలు పెరుగుదల కానీ, రాష్ట్రాలు పెరుగుదల కానీ, లేదా మండలాలు పెరుగుదల కానీ ఇవన్నీ ఎలా జరుగుతాయంటే మన అవసరాల దృష్ట్యా మన యొక్క సమస్యలను బయట ప్రపంచానికి చెప్పాలా. ఆ చెప్పినప్పుడే మన యొక్క సమస్య అనేది గ్రామ ప్రజలు ఇబ్బంది పడుతున్నారని మన మీద ఒక కన్నేసి మనల్ని అడుగుతారు. కాబట్టి మనం ఏం చేద్దామంటే ఇకపై నుంచి కూడా మీరు నిజంగా ఏదైతే ఈరోజు మీరు ఎన్నుకున్న ఏదైతే మీరు కార్యవర్గం ఏదైతే నిర్ణయించుకుంటున్నారో, రా ముఖ్యంగా నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే ఇది బహుశా మీ జర్నలిస్టు సంఘం తరపు నుంచే ఈ యొక్క ఉద్యమాన్ని, పలాస జిల్లా కావాల ఉద్యమాన్ని మీరు ప్రత్యేకంగా భుజాలపై వేసుకుంటే తప్ప ఈ యొక్క లక్ష్యం చేరుకోవాలని నా వ్యక్తిగత అభిప్రాయం మీకు తెలియజేసుకుంటాను. ఎందుకంటే ప్రతి ఒక్క మాట కూడా బయట ప్రపంచానికి వెళ్ళాలంటే మాకు మేము ఎంత ఇక్కడ మైకులు అరిసినా వెళ్ళట్లేదు, అది మీ ద్వారా వెళ్తుంది. కాబట్టి ఎక్కడ ఎక్కడ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల యొక్క ఆలోచన విధానం కానీ, ఇక్కడ పడుతున్న ఉద్దాన కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నటువంటి బాధితుల కోసం కానీ, లేదనుకుంటే మత్స్యకారుల యొక్క జీవన విధానం కోసం కానీ, లేదనుకుంటే వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి పల్ల ప్రాంతంలో ఇబ్బంది పడుతున్నటువంటి పల్ల పల్ల రైతుల కోసం కానీ, ఈ గిరిజన ప్రాంతంలో మత్స్య ఆ టౌన్ ఉన్నటువంటి గిరిజన ప్రాంతం కోసం కూడా ఆలోచించాలంటే మీలాంటి మేధావర్గము బాధ్యత వహిస్తే మేము తప్పకుండా ఈ యొక్క పలాస జిల్లాని మనం సాధించుకోగలమని పూర్తి నమ్మకం ఉందని, ఆ నమ్మకం కావాలంటే తప్పకుండా విద్యార్థుల యొక్క ఐక్యత ముందు మనకి అవసరమని సభా వేదిక ద్వారా మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నాను. తప్పకుండా ఈ రోజు పలాస జిల్లా ఏంటంటే సింపుల్ గా చెప్పాలంటే పలాసకు మనకి ఆల్రెడీ రైల్వే స్టేషన్ ఉందండి, ఎన్హెచ్ సిక్స్టీన్ అనేది మంచి నేషనల్ హైవే ఉందండి, మంచి సముద్ర తీరం ఉందండి, మళ్ళీ మన మన దగ్గరలోనే ఒక మూలపేట పెద్ద పోర్ట్ ఉందండి. ఇవన్నీ మన దగ్గరకు వస్తూ అదే పరంగా జిల్లా హెడ్ క్వార్టర్ కనుక ఎక్కడైతే కలెక్టర్ గారు మన దగ్గరే ఉంటారు, లేదంటే పెద్ద పెద్ద పిఎస్ మన హాస్పిటల్ జిల్లా హాస్పిటల్ కూడా మన దగ్గరే ఉంటుంది, ఇందులో ఒక యూనివర్సిటీ కూడా మన దగ్గర వస్తుంది. కాబట్టి దీని మీద తప్పకుండా మా యొక్క ప్రజా గొంతు అనేది మీరు ఎప్పుడు పిలిపించినా సరే ప్రతి క్షణం కూడా మీ వెంట నడవడానికి మేము సిద్ధంగా ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మాకు ప్రత్యేకంగా కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక కమిటీ సభ్యులందరికీ మీరు ప్రత్యేకంగా ఆహ్వానించినందుకు మీకు చేతులు జోడించి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you.